Welcome to Hit T V. ఈ రోజు మనతో fakruddin గారు ఉన్నారు, సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్. నమస్తే fakruddin గారు.
నమస్తే అండి.
సార్, మనము యాక్టివ్ ఇన్కమ్ ప్యాసివ్ ఇన్కమ్ గురించి చాలాసార్లు వింటూ ఉంటాము. కాకపోతే దీనికి ఉన్న మధ్యలో డిఫరెన్స్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి కరెక్ట్గా ఈ ఎపిసోడ్లో ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. అసలు యాక్టివ్ ఇన్కమ్ అంటే ఏంటి, ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటి, ఎలా దీనికి మనకు డిఫరెన్స్ ఉంటుంది అనేది ఒకసారి చెప్పండి.
యాక్టివ్ ఇన్కమ్ అంటే జనరల్‌గా ప్రతి ఒక్కరు ఏదో ఒక ఆర్థిక స్వాతంత్రం కోసం పనిచేస్తూనే ఉంటారు.
Hmm.
డైరెక్ట్‌గా ఎక్కడైతే మనం మనం పనిచేసి సంపాదిస్తామో that is active, where our active involvement is there.
Hmm.
అలా కాకుండా ప్యాసివ్ ఇన్కమ్ అంటే మనకు ఇన్ యాక్టివ్‌గా మనం లేకుండానే, మన మనం పార్టిసిపేట్ చేయకుండానే with little effort or with no effort where we can generate income, that is called passive income. బ్రీఫ్‌గా రెండింటికి తేడా అదే.
Hmm.
యాక్చువల్‌గా ఏంటంటే మన మన స్కిల్లు, మన టాలెంటు వీటి మీద ఆధారపడి యాక్టివ్ ఇన్కమ్ ఉంటుంది.
ఓకే
ప్యాసివ్ ఇన్కమ్ మన ఇన్వెస్ట్మెంట్స్ మీద ఆధారపడి ఉంటుంది.
సార్, యాక్టివ్ ఇన్కమ్కి ఎటువంటి లక్షణాలు ఉంటాయి?
యాక్టివ్ ఇన్కమ్కి యాక్చువల్గా we have to spend time there. మన స్కిల్లు, మన టాలెంటు, మన ఎడ్యుకేషను, మన మనం మనకుండే ఏదైనా ఎక్స్పర్టైజ్ ఉన్న దాని మీద ఆధారపడి మనకు యాక్టివ్ ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంటుంది అనమాట. దాన్ని బేస్ చేసుకొని ఎవరైనా పే చేస్తారు.
Hmm.
మనం అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే సపోజ్ డాక్టర్స్, ఇంజనీర్స్, తర్వాత టెక్నోక్రాట్స్ ఎవరైనా సరే వీళ్ళందరికీ ఏంటంటే వాళ్ళకు స్కిల్ ఉంటుంది, వాళ్ళకి స్పెసిఫిక్ ఎక్స్పర్టైజ్ ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అది active. As long as they work it will generate.
Active ఇన్కమ్కి ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి సార్?
వాటికి బెనిఫిట్స్ ఏంటంటే యాక్చువల్గా మనం రెగ్యులర్గా ఇన్కమ్ వస్తూ ఉంటుంది. As long as we work. అంటే మనకు మనకేంటంటే ఏదన్నా స్టార్ట్ చేయడానికి, దేని మీదైనా ఫోకస్ చేయాలన్నా సరే మనకు ఒక రెగ్యులర్ ఫ్లో కావాలి.
అవును.
ఎందుకంటే మన సస్టెనెన్స్ కోసం ఒక ఫ్లో ఉంటే కానీ మనం we cannot focus on other things. దానివల్ల ఏంటంటే మనం ఒక ఫ్లో కనుక మనం జనరేట్ చేసుకుంటే అదర్ థింగ్స్ మీద మనం ఫోకస్ చేయడానికి లేదా కాన్సన్ట్రేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏంటంటే కంటిన్యూస్గా మనకు మనం ఎన్రిచ్ చేసుకుంటూ మన నాలెడ్జ్ని మనకు ఒక రెగ్యులర్ స్ట్రీమ్, అంటే దీంట్లో ఉన్న లిమిటేషన్స్ ఉన్నా సరే బట్ we can generate ఒక ఫ్లో ఏర్పాటు చేసుకోవాలి. అది మన టాలెంట్ని బట్టి డిపెండ్ డిపెండ్ అవుతుంది. దాన్ని బట్టే పేమెంట్ కూడా జరుగుతుంది అనమాట. మనం చేసే స్పెండ్ చేసే టైము, మన ఎక్స్పర్టైజ్ ఆ పర్టికులర్ ఫీల్డ్లో ఏ ఫీల్డ్లో మనం చేస్తాం దాంట్లో దాన్ని బట్టి ఉంటుంది.
యాక్టివ్ ఇన్కమ్ మనకు రావాలి అంటే ఎటువంటి అవెన్యూస్ ఉంటాయి, అంటే ఎలాంటి దారులు ఉంటాయి ఒకసారి చెప్పండి సార్.
మనకు యాక్టివ్ ఇన్కమ్ కావాలంటే ప్రాపర్ ఎడ్యుకేషన్ కావాలి. లేదా ఎడ్యుకేషన్ ఒక స్ట్రీమ్ అయితే, లేదా మీకు ఏదైనా ఫీల్డ్లో స్కిల్ ఉండాలి. మీరు స్పెసిఫిక్గా ఏదైనా డెవలప్ చేసుకొని మీకు ఒక టాలెంట్ ఏదైనా ఉంటే that will also generate active income for you. అంటే మీకున్న స్కిల్కి డిమాండ్ ఉండాలి. అప్పుడు మీకు ఎంతైనా ఇవ్వడానికి ఇదవుతారు. లేదు అది స్కేర్సిటీ అయి ఉండాలి. అది స బాగా సఫిషియెంట్ దొరుకుతుంది అనుకోండి, సప్లై బాగా ఉందనుకోండి, Nobody will demand you.
సప్లై ఉండకూడదు. అవును.
మీ మీ క్వాలిటీకి, మీకున్న టాలెంట్కి డిమాండ్ ఉండాలన్నమాట. అక్కడ మీరు అంటే మీ స్కిల్కి ఒక మీకంటూ ఒక ఇంపార్టెన్స్ కనుక క్రియేట్ చేసుకుంటే you can demand, you can dictate what amount you want.
హ్మ్. మరి దీనికి యాక్టివ్ ఇన్కమ్కి ఎటువంటి ఛాలెంజెస్ ఉంటాయి?
ఛాలెంజెస్ ఏంటంటే యాక్చువల్గా మనకు యాక్టివ్ ఇన్కమ్ అంటే యాక్టివ్గా you have to involve there. అంటే మీరుంటేనే పని అవుతుంది. మనకి ఎంత ఉంటుంది టైము? రోజు ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. మనం ఎంత స్కిప్ చేసినా సరే within that we have to manage everything.
హ్మ్.
అంటే మనం స్ట్రెచ్ చేసి పెంచుకోవడానికి ఏ రకమైన అవకాశాలు యాక్టివ్ ఇన్కంలో ఉండవు. యాక్టివ్ ఇన్కంలో మీకున్న టాలెంట్ ఎన్రిచ్ చేసుకొని చేసుకోవడం తప్ప మీరు డేని స్ట్రెచ్ చేయలేరు, లేదా మీరు వర్కింగ్ కండిషన్స్ని చేసుకోలేరు. దానికి ఇంకోటి ఏంటంటే సపోజ్ మీ హెల్త్ పర్మిట్ చేసి మీరు తర్వాత మీరు అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్ ఇన్కమ్ జనరేట్ చేయడానికి కెపాసిటీ ఉంటుంది. అలా కాదు, మీరు ఏమాత్రం వీక్ అయినా, లేకపోతే ఏదన్నా మీరు పని చేయలేని పరిస్థితి వచ్చినా, ఏదో ఒక ప్రమాదంలో మీరు అటెండ్ కాలేకపోయినా సరే your income will be stopped completely.
హ్మ్.
అక్కడ అందులో ఛాలెంజెస్ అలాంటివి ఉంటాయి దాంట్లో.
ఇప్పటిదాకా యాక్టివ్ ఇన్కమ్ గురించి మనం మాట్లాడుకున్నాము. యాక్టివ్ ఇన్కమ్ గురించి ఇప్పుడు అర్థమైంది కాబట్టి పాసివ్ ఇన్కమ్ గురించి ఇప్పుడు ఒకసారి మాట్లాడుకుందాం. పాసివ్ ఇన్కమ్ అంటే ఏంటి?
ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటంటే వారెన్ బఫే చెప్తారు, when you are మీరు పడుకున్నప్పుడు కూడా మీకు ఇన్కమ్ జనరేట్ కాకపోతే మీరు జీవితాంతం పనిచేయవలసిన పరిస్థితి ఉంటుంది అన్నారు. అంటే ఈ ఒక్క పదంలో, ఈ ఒక్క సెంటెన్స్తో you can understand దాని ఇంపార్టెన్స్ ఏంటో.
హ్మ్.
అంటే మనం యాక్టివ్గా ఎంతవరకు పనిచేస్తాం అనేది చేస్తూనే ఉంటాం. కానీ మనకు మనం మనం పని చేయకపోయినా సరే మన కోసం మన పనిగా మన మనీ కానీ, లేదా మనం ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసిన టాలెంట్ కానీ మనకు రెగ్యులర్గా ఇన్కమ్ తెచ్చిపెట్టే స్టేజ్ని దాన్నే ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. దాంట్లో మన role almost zero or a little bit ఉంటుంది అంతే. దాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు.
మరి పాసివ్ ఇన్కమ్లో ఎటువంటి ఛాలెంజెస్ ఉంటాయంటారు?
ప్యాసివ్ ఇన్కంలో ఛాలెంజెస్ మనకేంటంటే హై హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్స్ అవసరం.
హ్మ్. అదే అందరి దగ్గర ఉండవు.
యాక్చువల్గా ప్యాసివ్ ఇన్కమ్ స్ట్రీమ్స్ ఏంటంటే ఏంటంటే మనం ఒక Asset create చేసుకోవాలి.
<clears throat> హ్మ్.
ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక బిల్డింగ్ కొన్నాము, లేదా ఒక షాపింగ్ కాంప్లెక్స్ కొన్నారు, లేదా ఒక బిజినెస్ యాక్టివిటీ మీరు టేకప్ చేశారు. అవి మీకు ఏంటంటే ఒక మీకు జనరేట్ చేస్తూ ఉంటుందన్నమాట. అది మీరు కంప్లీట్గా మీరు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వచ్చు, లేదా ఈక్విటీలో ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి. అంటే అవెన్యూస్ ఏమి ఉంటాయి? ఒకటి రియల్ ఎస్టేట్, రెండు క్యాపిటల్ మార్కెట్, మూడు మీకేంటి సపోజ్ ఏదైనా డిజిటల్ టాలెంట్ ఏదైనా ఉందనుకోండి డిజిటల్ మార్కెటింగ్ చేయొచ్చు.
అవును.
అలా కాదు బ్యాంక్ డిపాజిట్స్లో పెట్టుకోవచ్చు. బ్యాంక్ డిపాజిట్స్ మీద కూడా ఇంట్రెస్ట్ రెగ్యులర్గా వితౌట్ మీ పార్టిసిపేషన్ మీకు ఏదే వచ్చేదేదో వస్తుంటుంది. అది లెస్ రిస్క్తో మీకు వచ్చే అమౌంట్ ప్రీ డిటర్మిన్ రేట్ ప్రకారం మీకు వస్తూ ఉంటుంది. ఇవి కాకుండా P to P, peer to peer lending కూడా చేయొచ్చు. అంటే వేరియస్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ మీరు యూస్ చేసుకొని ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి వీటిని వాడుకోవచ్చు అనమాట. మీకే టాలెంట్ ఉండి స్కిల్ ఉంటే మీరు ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ లాంటిది ఏదన్నా క్రియేట్ చేసుకొని బ్లాగ్స్ రాయడం కానీ, లేకపోతే మీకు యూట్యూబ్ ఛానల్ లాంటిది ప్రమోట్ చేసుకుంటే అవి ఒక్కసారి ఎస్టాబ్లిష్ అవ్వడానికే ప్రాబ్లం, ఆ తర్వాత ఆటోమేటిక్గా వస్తుంది. దీంట్లో ఉండే ఛాలెంజెస్ ఏంటంటే ఇది క్రియేట్ చేసుకోవడానికి హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ అవసరం, అండ్ పేషెన్స్ కావాలి, స్కిల్ కావాలి, టాలెంట్ కావాలి, మీరు దానికి ఎనఫ్ టైం ఇవ్వాలి.
హ్మ్.
పైగా దట్టు ఏంటంటే ఇమీడియట్గా మీకు ఇన్కమ్ జనరేట్ చేయడం స్టార్ట్ కాదు, అక్కడ మీకు ఛాలెంజెస్ ఉంటాయన్నమాట. వాటిని విత్ స్టాండ్ అయ్యి మీరు బయటకు వచ్చిన రోజే మీకు ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత never end, that will continue flow మనకు వస్తూనే ఉంటుంది అనమాట.
హ్మ్.
అది అవి ఎన్ని స్ట్రీమ్స్ మీరు జనరేట్ చేసుకోగలిగితే అంత comfortable life you are going to live.
Correct. <clears throat> So రెండింటికి ఉన్న డిఫరెన్సెస్ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ ఇన్కమ్కి అండ్ ప్యాసివ్ ఇన్కమ్కి ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి, ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి, ఎలాంటి అవెన్యూస్ ఉంటాయి అర్థమై ఉంటుంది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. వీడియో లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Okay, నమస్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.